ఓం శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం సచ్చిదానందరూపాయ కృష్ణాయ క్లిష్టహారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధి సాక్షిణే. ఓం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహార వక్షస్థల కౌస్తుభశ్రియం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. శ్రీ మహాభాగవతము దశమస్కందము పూర్వభాగము అని ఇంకా రకరకాలైనటువంటి ఎన్నో విధాలుగా పశ్చాత్తాపాలను పొందారు. హరిని తలుచుకున్నారు, క్షమించమని మ్రొక్కారు. బ్రాహ్మణులు కంసునికి భయపడి బలరామకృష్ణులను చూడడానికి కూడా వెళ్ళలేదు. అప్పుడక్కడ సర్వము చూడగలిగిన హరి ఇంద్రయాగం చేయాలని తన దగ్గరకు వచ్చిన నందుడు మొదలైన గోపవృద్ధులను చూసి నందునితో ఇలా అన్నాడు. యాగంబు చేయంగా నర్ధించి వచ్చి తిరి యాగమున ఫలమేమి గలుగు, నెవ్వాడు దీనికి నీశ్వరుండధికారి ఎవ్వడు సాధనమెంత వలయు, శాస్త్రీయమో జనాచారమో కార్యంబు వైరులకెరిగింపవలదుగాని ఎరిగెడి మిత్రులకెరిగింపదగు చేరి ఎరిగి చేసిన గోర్కులెల్లగలుగు. బగయు చెలిమిలులేక బరగిన మిము బోటి మంచి వారికేల మంతనంబు తలపులెల్ల మాకు దగనెరిగింపవే తాత వాక్సుధా ప్రధాత వగుచూ. యాగం చేయి కోరి వచ్చారు. ఈ యాగం వలన ఏం ఫలం కలుగుతుంది? దీనికి అధికారి ఎవరు? సాధనాలు ఏమేమి కావాలి? ఇది శాస్త్రీయమా లేక జనుల ఆచారమా? శత్రువులకు చెప్పకూడదు కానీ తెలుసుకునే మిత్రులకు చెప్పదగును కదా. తెలుసుకొని చేస్తే కోరికలన్నీ తీరుతాయి. పగ స్నేహము రెండూ లేని మా వంటి మంచివారికి మంతనం ఎందుకు? మీ అభిప్రాయం మాకు చెప్పు తండ్రి, మాకు మీ వాగమృతాన్ని పంచండి అన్న ప్రౌఢ కుమారుడైన కృష్ణునికి తండ్రి నందుడు ఇలా అన్నాడు. పర్జన్యుడది కుండు భగవంతుడమరేంద్రుడతనికి ప్రియమూర్తులగుచునున్నా మేఘ బృందంబులు మేదిని తలముపైనతని పంపున భూత హర్షణముగా జలములు గురియుద జలపూరముల దోగి పండు సస్యంబుల పంట తమకు ధర్మార్థ కామ ప్రదాయకంబుగలోకులలెల్లను బ్రతుకుడు బ్రతుకుదురింత ఎరిగి. మేఘ విభుడైన ఇంద్రుడు మెచ్చు కొరకు ఇంద్రయాగము చేయుదురెల్ల నృపులు కామలోభ భయద్వేష కలితులగుచు చేయకుండిన శుభంబుజెందు పుత్ర.
వర్షాధిపతి పర్జన్యుడు భగవంతుడైన దేవేంద్రుడే. ఆయనకు ప్రియములైనటువంటి మేఘ సముదాయాలు అతని యొక్క ఆజ్ఞతోనే జీవులకు సంతోషకరంగా నీటిని వర్షిస్తాయి. ఆ నీళ్లతో పంటలు తడు పండుతాయి. ఆ పంటలు తమకు ధర్మము, అర్థము, కామాలను ఇస్తాయి. దానితో లోకులంతా బ్రతుకుతారు. ఈ విషయం తెలిసి లోకులు మేఘాల రాజైన ఇంద్రుడు మెచ్చుకొనడానికి ఇంద్రయాగం చేస్తారు. రాజులంతా కామము, లోభము, భయము, ద్వేషాలతో అలా చేయకపోతే అశుభం కలుగుతుంది పుత్ర. అదీగాక మఖము చేయ వజ్రిమది సంతసించును వజ్రి సంతసింప వానగురియు వానగురియ గసవు వసుమతి బెరగును గసవు మేసిదేను ఘనము బ్రతుకు. యాగం చేస్తే ఇంద్రుని మనసు సంతోషిస్తుంది. ఇంద్రుడు సంతోషిస్తే వానలు కురుస్తాయి. వానలు కురిస్తే భూమిపై గడ్డి పెరుగుతుంది. ఆ గడ్డి మేసి ఆవులు మంద బ్రతుకుతుంది. ధేనువులు బ్రతికినే నిన్మానడు ఘనం ధేనువులు బ్రతికినే నిన్మానదు ఘనమైన పాడి మందల కలుగున్ మానుగను బాడి గలిగిన మానవులను సురలు దనిసి మనుదురు పుత్ర. ఆవులు బ్రతికితే పాడి తరగదు. పాడి ఉంటే మానవులు దేవతలు కూడా తృప్తితో జీవిస్తారు పుత్ర అని చెప్పిన నందుని మాటలు విన్నాడు. ఇంద్రునికి కోపం కలిగేటట్లు కృష్ణుడు నందునితో ఇలా అన్నాడు. కర్మమున బుట్టు జంతువు కర్మమునన్ వృద్ధి పొందు కర్మమున జడుం కర్మమే జనులకు దేవత కర్మమే సుఖ దుఃఖములకు కారణమధిప. జంతువు అంటే ప్రాణి కర్మం వల్లనే పుడుతుంది. ఆ కర్మము వల్లనే వృద్ధి పొందుతుంది. కర్మము చేతనే చెడిపోతుంది. అందుచేత కర్మమే జనులకు దేవత. కర్మమే ఆ కర్మయే సుఖ దుఃఖాలకు కారణము. రాజా, కర్మములకు దగు ఫలములు కర్ములకు నిడంగరాజుగాని సదా నిష్కర్ముడగు ఈశ్వరుండును కర్మ విహీనునికి రాజుగాడు మహాత్మా. కర్మములకు తగిన ఫలితాలు కర్తలకు ఇవ్వటానికి రాజుగాని సదా నిష్కర్ముడైన ఈశ్వరుడు కూడా కర్మం చేయని వాడికి రాజుగాడు మహాత్మా. అందుచేత కర్మచేత నడిచే ప్రాణులకు దేవేంద్రుని వల్ల భయం ఎందుకు? పూర్వం చేసుకున్న కుప్పలుగా ఉన్న కర్మలే తప్ప పరమేశ్వరుడు కూడా వేరుగా ఏమీ ఇవ్వలేడు అంటే ఇతరులను గూర్చి చెప్పాలా? సురలు అసురులు నరులతో లోకం తమ సంస్కారానికి వశమై లొంగి ఉన్నది. ఇందులో సందేహం ఏమీ లేదు. దేహి కర్మవశం వల్లనే పెద్ద శరీరాలలో ప్రవేశించి నిష్క్రమిస్తూ ఉంటాడు.
గురువు, దేవత, స్నేహితుడు, శత్రువు, చుట్టాలు కర్మము వలననే ఏర్పడతారు. జీవుడు కర్మము వల్లనే ప్రవర్తిస్తాడు. అతనికి కర్మమే దేవత. కర్మము వల్ల బ్రతుకుతూ ఇతరులను అంటే కర్మము కాకుండా సేవించడం భార్య భర్తను విడిచి జారుని చేరినట్లే ఉంటుంది. విప్రుడు వైదిక కర్మతో ప్రవర్తిస్తాడు. రాజు ధరణిని రక్షిస్తూ సంచరిస్తాడు. వైద్యుడు వాణిష్య కృషి కుశీద గోరక్షణాదులతో జీవిస్తాడు. శూద్రుడు అగ్రజన్ములను సేవిస్తూ బ్రతుకుతాడు. సత్వగుణము, రజోగుణము, తమో గుణాల యొక్క ఉత్పత్తి, స్థితి, లయాలకు కారణాలు. అందులో రజోగుణంతో జగత్తు జన్మిస్తుంది. రజోగుణంతోనే ప్రేరేపించబడి మేఘాలు వర్షిస్తాయి. ఆ వర్షంతో ప్రజలు వృద్ధి చెందుతారు. ఇంద్రుడు ఏం చేస్తాడు? అదిగాక కోపింపంబని లేదు శుక్రునికి దా కోపించుగాకేమి, సంక్షేపంబయ్యడిదేమి పట్టణములం గేహంబులం దేశముల్ వ్యాపారంబులు మీకు బోయడినే శైలారణ్య భాగంబులన్ గోపత్వంబున నుండు చున్మనకు సంకోచింపగా నేటికిన్. ఇందులో ఇంద్రునికి కోపించవలసిన పని లేదు. కోపిస్తే కోపించనియి పోయేదేమీ లేదు. పట్టణాలు, ఇళ్ళు, దేశాలు, వ్యాపారాలు మీకు పోతాయా? పైగా మన పర్వతాలలో అరణ్యాలలో గోపకులుగా బ్రతుకుతున్నాము. మనం సంకోచింపవలసిన పనేమిటి? పశులకు గొండకు బ్రాహ్మణోత్తములకు మఖముగా వించుట మంచి బుద్ధి. ఇంద్రయాగంబునకేమేమి దెప్పింతు రవి ఎల్ల దెప్పింపుడరసి. మీరు పాయసంబులు నపూపములు సైందపు పిండి వంటలు బప్పును వలయునట్టి ఫలశాకములు వండబంపుడు హోమంబు సేయుడు దేను దక్షిణలనిచ్చి బహురసాన్నంబు పెట్టుండు బ్రాహ్మణులకు నచలులై పూజలొనరింపుడచలమునకు నదమ చండాల సునక సంహతికి దగిన భక్ష్యముల నిండు కసవులు పశులకిండు. పశువులకు పర్వతానికి ఉత్తమమైన విప్రులను ఉద్దేశించి యజ్ఞము అంటే పూజ చేయించడం మంచి బుద్ధియే. ఇంద్రయాగానికి ఏమేమి కావాలో అన్నీ తెప్పించండి మీరు. పాయసాలు, ఆవు పాలు, గోధుమ పిండి, పిండి వంటలు, పప్పు, కావలసిన పళ్ళు, కూరలు వండడానికి పంపండి. హోమం చేయండి. దక్షిణతో సహా ఆవును దానం చేసి రసవంతమైన అన్నం విప్రులకు పుష్కలంగా పెట్టండి. నిశ్చలులై కొండకు పూజలు చేయండి. అధములైన చండాలురకు సునకాలకు తగిన భక్ష్యాలు పెట్టండి. పశువులకు మేతలు పెట్టండి. గంధాలంకరణాంబరావులచే కైసేశిష్టాన్నముల్ బంధుశ్రేణియు మీరళుం గుడిసిన భాషారతిన్ వేడుకల్ సంధిళ్ళన్ గిరిగోది ద్విజానల నమస్కారంబుగా వింపుడో జం ధర్మం భనిదోచెనేని జనక ధన్య జన్మంబు ధన్యంబగున్. తండ్రి, గంధము అక్షతలు వస్త్రాలతో పూజించి ఇష్టమైన అన్నములతో బంధువులు మీరు తిని నా మాటల మీద నమ్మకంతో వేడుకతో గిరికి, గోవులకు, ద్విజులకు, అగ్నిహోత్రానికి నమస్కరించండి. ఇది మీకు ధర్మమని తోస్తే జన్మ ధన్యమవుతుంది అని ఇంకా ఇంద్రుని యొక్క గర్వం అణచాలి అని ఈ యజ్ఞం తనకు ఇష్టమని గోవిందుడు అన్నాడు. నందులు నందుడు మొదలైన గోపవృద్ధులు చాలా బాగుంది అన్నారు. ఆ మాటల ప్రకారంగా పుణ్యాహవాచనం చేయించారు. బ్రాహ్మణులకు భోజనాలు, గోవులకు ఆహారము పెట్టారు. సకలాభీరులు వీడ కృష్ణుడన నైజంబైన రూపంబుతో సకలంక నకలంక స్థితి నుండి శైలమిధేమి రచింపరండు రంఢముచు దానొక శైలాకృతి దాల్చి గోపకులతో నుండంద పూజించి గోపక దత్తాన్నములార హరి గోపక దత్తాన్నముల హరించె విభుడా ప్రత్యక్ష శైలాకృతిన్. గోపకులంతా వీడే కృష్ణుడు అనేటట్లుగా తన రూపముతో ఇదిగో పర్వతం, పూజించటానికి రండి అంటూ తాను ఒక పర్వత రూపాన్ని ధరించాడు. ధరించి గోపకులతో తన్ను తానే పూజించుకున్నాడు. శైల రూపంలో గోపకులిచ్చిన ఆహారాలు కృష్ణుడే గ్రహించాడు. వినుడి శైలము కామరూపి ఖలులన్ వేధించు నాజ్యాన్నముల్ మనమొప్పించిన నాహరించె మనలన్ మన్నించె చిత్తంబులో నను కంపాతిశయంబు చేసె మనపై నంచున్ సగోపాలుడై వనజాక్షుండు నమస్కరించె గిరికిన్ వందారు మందారుడై. నమస్కరించే వారికి కల్పవృక్షం వంటి కృష్ణుడు, గోపకులారా వినండి, ఈ పర్వతం కావలసిన రూపం ధరిస్తుంది, దుర్మార్గులను వేధిస్తుంది, మనం పెట్టిన నేతులు అన్నాలు దయతో మన్నించి గ్రహించింది అంటూ గోపాలురితో కృష్ణుడు గిరికి నమస్కరించాడు. కానీ అతడు నిజానికి నమస్కరించే వారి పట్ల కల్పవృక్షం వంటివాడు. ఇలా గోపకులు హరితో కలిసి పర్వతానికి పూజలు కానుకలు సమర్పించారు. గోవులను ముందు పెట్టుకున్నారు. బ్రాహ్మణుల ఆశీర్వాదాలతో గిరికి ప్రదక్షిణం చేశారు. అప్పుడు గుర్రముల పరువు మెచ్చని నర్రల కట్టిన రథమ్ము నంద ప్రముఖుల్ కుర్రలయార్పులు సెలగంగ కుర్రలయార్పులు సెలగగ దొర్రులగమి వెంటనంట దోలిరిలేశ. గుర్రాల పరుగును మెచ్చని గిత్తలను కట్టిన రథాన్ని నందుడు మొదలైన వారు తోలారు. దాని వెంట ఎడ్ల బండ్లల్లో నందాదులు ఆవుల గుంపులను వెంట తోలారు. పాటించి గాన విద్యా పాటవమున దేరులెక్కి బహుతానములం బాటల కంధులు కృష్ణుని బాటల బాడిరి విరోధి పాటను రనుచున్. గాన విద్యా పాటవంతో రథాలెక్కి ఎన్నో తానాలతో గోపికలు కృష్ణుని విరోధి భంజనుడంటూ పాటలు పాడారు. కుండని భాపీనంబులు మండిత వర్ణములు వివిధ మహితాకృతులున్ నిండిన కడుపులు గన్నుల పండువులగబాడి కుర్రి పడువులు నడవెన్. కుండల వంటి పొదుగులు, ఎన్నో ఆకారాలు రంగులలో ప్రకాశించే పొదుగులు, నిండిన కడుపులతో కన్నుల పండువుగా పాడి ఆవులు నడిచాయి. పొగరెక్కిన మూపురములు దెగగలవాన వాలములు శైల దేహంబులు భూగగనములు నిండు రంకెలు మిగుల మెరయు వృషభగణము మెల్లన నడచెన్. పొగరెక్కినటువంటి మూపురాలు, పొడవైన తోకలు, పర్వతాల వంటి శరీరాలు, భూమి ఆకాశాలు నిండిపోయే రంకెలతో ఎద్దుల సమూహం గంభీరంగా నడిచింది. ఇలా పర్వతానికి ప్రదక్షిణం చేసి గోపకులు కృష్ణునితో కలిసి మందకు వెళ్ళారు. అప్పుడు ఇంద్రుడు ఇదంతా తెలుసుకున్నాడు. చాలా కోపంతో ప్రళయం సృష్టించే సంవర్తక మేఘాలను పిలిచి ఇలా అన్నాడు. పెరుగుల్ నేతులు ద్రావి క్రొవ్వి భువినాభీరుల్ మదాభీరులై గిరి సంఘాత కఠోర పత్రధలన క్రీడా సమారంభ దుర్భరదంభోలి ధరుంబురందరుననుం బాటించి పూజింపక గిరికిం పూజలు చేసిపోయిరెదిపో కృష్ణుండు ప్రేరేపగన్. ఈ గోపాలురు పెరుగులు నేతులు త్రాగి క్రొవ్వెక్కి కొండల రెక్కలను తేలికగా ముక్కలు చేసే వజ్రాయుధం ధరించిన మహేంద్రుణ్ణి నన్ను గౌరవించకుండా కృష్ణుడు ప్రేరేపణ చేస్తే ఒక కొండకు పూజలు చేసి వెళ్ళిపోయారు. గురుదేవహీను బాలుని గిరిభూజ ప్రముఖ వాసు కృష్ణుననీసుం పరిణామశీలుగుల గుణ విరహితు చేపట్టి ఇంద్రు విడిచిరి గొల్లల్. గురువు దేవుడు లేనటువంటి ఒక బాలుని కొండల మీద చెట్ల మీద ఉండా కృష్ణుణ్ణి, కులం కాని గుణం కాని లేని కృష్ణుని చేపట్టి గోపాలురంతా కూడా ఇంద్రుణ్ణి విడిచిపెట్టేశారు. విమల ఘనతరాత్మ విజ్ఞాన విద్యచే నిగుడలేకయుడు పని భములగుచు కర్మమయములైన క్రతువుల భవమవహార్ణవము గడవ కోరినారు వీరు. విమలమై ఘనమైన ఆత్మ విజ్ఞానము అనే బ్రహ్మ విద్యని విడిచేశారు. తెప్పలతో సమానములైనటువంటి కర్మమయ యజ్ఞాలతో ఈ జన్మ అనే మహాసముద్రాన్ని దాటాలనుకుంటున్నారు వీరు. ఉద్యత్ సంపద నమ్మి నందతనయోద్యోగంబునన్ వెర్రులై మధ్యా మధ్యాగంబు విసర్జనీయమనిరి మర్త్యుల్ వడిన్వి మీరు మీ విద్యుల్ద్వల్వలగప్పి గర్జనముల్ వేధించి గోవుల్ జనుల్ సద్యో మృత్యువు బొందరాల్ గురియుడి శౌర్యం భవార్యంబుగన్. ఓ సంవర్తక మేఘములులారా, ఈ మానవులు నిన్న మొన్నటి సంపద నమ్మి కృష్ణుని ప్రయత్నంతో వెర్రివారైపోయి నా యాగం విడువదగి ఉన్నారు, విడువదగినదే అన్నారు. మీరు వేగంగా మీ విద్యుత్ తీగలతో కప్పివేసి గర్జనలతో బాధించండి. గోవులు ప్రజలు వెంటనే చనిపోయేటట్లుగా రాళ్లు కురిపించి మీ శౌర్యాన్ని ప్రకటించండి. మీ వెంట వత్తునేనై రావణ నాగంబునెక్కిరయమొప్పంగా దేవగణంబులతోడను గోవిందుని మందలెల్ల గొందల వెట్టన్. గోవిందుని మందలను కలతపరచడానికి వేగంగా నేను ఐరావత గజాన్ని ఎక్కి దేవగణాలతో మీ వెంటనే వస్తాను. ఇలా చెప్పి ఇంద్రుడు గర్వంతో వజ్రాయుధం ఝులిపించాడు. భింకంతో కోపంతో సంవర్తక మేఘాల సంఖ్యలు తొలగించాడు. అవి వాయువుతో ప్రేరేపించబడినవి. నందుని మీద నందుని మంద మీద మేఘాలు పన్ని సూర్యమండలాన్ని తీవ్రంగా కప్పివేసి ఆకాశమంతా నిండిపోయి దిక్కులన్నీ ఆవరించి రోదసినంతా చీకటితో నిరోధించగా కారు చీకట్లతో కారు చీకట్లు క్రమ్మేయాయి. త్రివిక్రముని రెండో కాలి తాకిడికి పగిలిన బ్రహ్మాండం యొక్క చిల్లులలో నుండే కారే బహిస్సముద్ర జల ప్రవాహాలు లాగానే పెద్ద జలధారలు కురుస్తూ రాళ్లు వర్షిస్తూ పిడుగులు పడుతూ ఉంటే మిట్టపల్లాలు ఏకమైపోతూ ఉన్నాయి. ఒకే సముద్రంలా కనిపిస్తోంది. అందులో తమ దుడుకుతనాన్ని అణుచుకుని ఈదుతూ ప్రళయాగ్ని జ్వాలలతో విజృంభించే విద్యుల్లతలను చూచి రిమ్మ తిరిగి సొమ్మసిల్లిపోతూ ఉన్నాయి లేగదూడలు.
ఆ లేగలకు మూతులు అడ్డం పెట్టి కాలభైరవుని భీషణ గర్జనలకు చెవులు చిల్లులు పడి చిందరవందరలైన మనస్సులతో వ్రాలిపోయే ఆవులు, వానిని వెనుక పట్టుకొని కల్పాంతాగ్ని వలె కఠినాలైన కాలకంఠుని గదాఘాతాలకు జనించిన సెలయేళ్లకు భయపడి హరికి రక్షమాం రక్ష అంటూ శబ్దాలు చేస్తున్నట్లు విడువని వానజడిలో శిరస్సులు వంచుకొని అంబారావాలు చేసే ఎద్దులు, గోవులను రక్షిస్తూ వడగళ్ళు పడటం చేత కొయ్యబారిపోతున్న గోపకులు గోపికలను పట్టుకొని దట్టమైన వాన దెబ్బకు సన్నని నడుములు వణికిపోతూ ఉంటే గోవిందుని పిలిచే గోపికలు, గోపికల కఠిన కుచముల మధ్య తలలు పెట్టుకుని పరవశించే పిల్లలు కలిగిన పల్లెను చూసి వృద్ధులైన యాదవులు శ్రీకృష్ణునికి నమస్కరించి ఇలాగా అన్నారు. అక్కట వానదోగి వ్రజమాకుళమయ్యగదయ్యా కృష్ణ నీవెక్కడ నుంటి వింత తడవేల సహించితి. నీ పదాబ్జముల్ దిక్కుగనున్న గోపకులు ధీనతనంద భయాపహారివై గ్రక్కునగావకిట్లునికి కారుణికోత్తమ నీకు బాడియే. అయ్యో కృష్ణ, వానలో తడిసి గోకులమంతా వ్యాకులమైంది కదయ్యా, ఎక్కడున్నావు ఇంతసేపు? ఎందుకు ఆలస్యం చేశావు? నీ పాదాలే దిక్కుగా ఉన్న గోపకులు దైన్యం పొందుతూ ఉంటే వారి భయం పోగొట్టి రక్షించకుండా ఊరుకోవడం దయాశాలివైన నీకు న్యాయమేనా? ఈ యురుములు నీ మెరుపు ఈ యురుములు నీ మెరుములు నీ యసనుల ఘోషణములు నీ జలధారల్ నీ యాన తొల్లి ఎరుగము కూయాలింపగదయ్య గుణరత్న నిధి. ఈ ఉరుములు మెరుపులు, ఈ పిడుగుల ధ్వనులు, ఈ జలధారలు పూర్వము ఎప్పుడూ ఎరుగము. మా గోడు ఆలకించవయ్యా సద్గుణనిధి. వారి బరువయ్య మందల వారికి నిదె పరులలేరు వారింపంగా వారిద పటల భయంబును వారి రుహదలాక్ష నేడు వారింపగదే. ఈ వర్షం గోపకులకు చాలా భారంగా ఉంది. నీవు తప్ప ఈ బాధ పోగొట్టేవారు ఎవరున్నారు? ఈ వర్ష భయాన్ని నీవే పోగొట్టాలి. ఆ మాటలు విని సర్వజ్ఞుడైన కృష్ణుడు అంతా తెలిసి తన్నొక ఇంతగై కొనరు దప్పిరియాగము చేసి రంచుదామిన్నున నుండి గోపకుల మీద శిలల్ గురించుచున్నవాడున్నత నిర్ఝరేంద్ర విభవోత్థిత గర్వ నఘాధిరూఢుడై కన్నులగా నడింద్రుడిటు గర్వపరుండొరుంగాన నేర్చునే.
తన్ను ఏమాత్రమూ లెక్క చేయకుండా యాగం చేశారని ఆకాశం నుండి గోపకుల మీద రాళ్ల వర్షం కురిపిస్తూ ఉన్నాడు. గర్వంతో కొండెక్కి కూర్చొని ఇంద్రుడు ఎవ్వరినీ లెక్క చేయడం లేదు. గర్వపరుడు మరొకరిని చూడలేడు కదా. దేవతలందరూ నన్నును సేవింతురు రాజ్యముదము చెందరు చెరుపంగా వలదు మానభంగముగా వింపగవలయు శాంతి గలిగెడు కొరకై. దేవతలంతా నన్ను చూస్తూ సేవిస్తారు, రాజ్యగర్వం పొందరు. కనుక వీరికి చెరుపు చేయరాదు, గర్వభంగం చేయాలి. దానితో వారికి శాంతి కలుగుతుంది. శిలావర్షము దెబ్బతిని శరణు వేడిన గోకులం వారిని రక్షించడం న్యాయమని భావించి సకల లోకాలను రక్షించే జ్ఞానం గల కృష్ణుడు కలుగకుడి వధూజనులు కంపము నొందకుడి వ్రజేశ్వరుల్ తలగకుడి కుమారకులు తక్కిన వారలు రాలవానచే నలగకుడి పశువ్రజమునక్కడనక్కడ నిల్వని నిల్వని కుడి మెలపున మీకునీశ్వరుడు మేలొసగుం కరుణార్ద్ర చిత్తుడై. ఓ వనితలారా, కలత చెందకండి. గోపకులారా, భయపడకండి. పిల్లలంతా భయపడి వెళ్ళిపోకండి. రాళ్లవానతో నలిగిపోకండి. పశుగణాలను అక్కడక్కడా నిలవనీయకండి. నేర్పుగా మీ యందు కరుణాహృదయంతో ఈశ్వరుడు మీకు మేలు కలిగిస్తాడు అని చెప్పి కిరియై ధర ఎత్తిన హరికరి సరసిజముఖుళమెత్తుగతి త్రిభువన శంకర కరుడై గోవర్ధనగిరి ఎత్తెం జక్క నొక్క కేలన్ లీలన్. ఆది వరాహమై భూమినెత్తిన హరి ఒక ఏనుగు తామర మొగ్గను ఎత్తినట్లుగా ముల్లోకాలకు శుభంకరుడై ఒక్క చేతితో విలాసంగా గోవర్ధన పర్వతాన్ని ఎత్తాడు. దండిని బ్రహ్మాండంబులు చెండుల క్రియబట్టి ఎగుర జిమ్మెడు హరికిన్ గొండబెకలించి ఎత్తుట కొండొక పనిగాక యొక్క కొండ తలపన్. బ్రహ్మాండాలను పూల చెండ్ల వలె ఎగరగొట్టగలిగిన శ్రీహరికి ఒక కొండను పెకలించి ఎత్తడం ఒక ఘనకార్యమా? కాదుగా, ఒక చిన్న పని, అంటే లెక్కలోనిదే కాదు. అలా పర్వతాన్ని ఎత్తి బాలుండాడుచునాతపత్రమని సంభావించి పూగుత్తి కెంగేలందాల్చిన లీలా లేనగవుతో కృష్ణుండు దానమ్మహాశైలంబున్ వలకేల దాల్చి విపుల ఛత్రంబుగా బట్టే నాభీలాభ్రచ్యుత్ బ్రచ్యుచ్చు బ్రచ్యుత శిల దుశ్శిలా చకిత గోపీ గోప గోపంక్తికిన్. బాలుడు ఆడుకుంటూ పూలగుత్తిని పూలగుత్తిని గొడుగు ఆనుకొని పూలగుత్తిని గొడుగు అనుకొని చేతితో పట్టుకున్నట్లుగానే చిరునవ్వుతో కృష్ణుడు ఆ మహాపర్వతాన్ని కుడి చేతితో తీసి గొడుగులాగా పట్టుకున్నాడు. భయంకరమైన మేఘాల నుండి రాలుతూ ఉన్న వడగళ్ల వానకు భయపడుతూ ఉన్న గోపికలకు, గోపకులకు, గోవులకు ఆ శైలాన్ని గొడుగు వలె పట్టుకున్నాడు. ఇట్లు పర్వతాన్ని గొడుగుగా ఎత్తి పట్టుకొని గోపాలురితో కృష్ణుడు ఇలా అన్నాడు. రా తల్లి రమ్ము తండ్రి వ్రేతలు గోపకులు రెండు వినుడి గర్తక్ష్మాతలమున నుండు గోవ్రాతముతో మీరు మీకు వలసిన ఎడలన్. తల్లి రా, తండ్రి రా తండ్రి, గోపికలారా గోపకులారా రండి రండి వినండి, మీరంతా వచ్చి మీ ఇష్టం వచ్చిన చోట దీని క్రింద గోవులతో సహా నిలవండి. బాలుండి తడుకొండ దొడ్డది మహాభారంబు సైరింపగా జాలండోయని దీని క్రింద నిలువన్ శంకింపగా బోలది శైలాంభోనిధి జంతు సంయుతు ధరా చక్రంబుపై బైబడ్డ నాకేలల్లాడదు బంధులార నిలుడి క్రిందం ప్రమోదంబునన్. వీడు చిన్నవాడు, ఆ కొండ చాలా పెద్దది, ఈ భారమంతా వీడు మోయగలడా అని అనుమానించవద్దు. ఈ పర్వతాలు, సముద్రాలు, జంతువులతో కూడిన భూచక్రమంతా వచ్చి నా మీద పడినా నా చేయి అల్లాడదు, అటు ఇటు కదలదు. వచ్చి దీని క్రింద సంతోషంగా నిలవండి. ఇలా అంటూ ఉన్న శ్రీహరి మాటలు విని నమ్మి పుత్రులు, మిత్రులు, భార్యలతో సహా గోవులు, తాము గోపజనులు కృష్ణుని కరుణా దృష్టులనే అమృత వర్షంలో ఆకలి దప్పులు తెలియకుండా కృష్ణుని గూర్చి వింత వింత కథలు చెప్పుకుంటూ ఉన్నారు. హరిదోర్దండము కామ గుబ్బ శిఖరం బాలంబి ముక్తావళుల్ పరగంజారెడుతోయ బిందువులు గోపాలాంగణ పాంగహాసరుచుల్ రత్నచయంబుగా కనచలఛత్రంబు శోభిల్లదద్గిరిభిర్దుర్మద భంజియై జలధరా క్లిన్న ప్రజారంజియై. కృష్ణుడు ఎత్తిన గోవర్ధన పర్వతం అనే గొడుగు దేవేంద్రుని దురహంకారానికి దురహంకారాన్ని బ్రద్దలు చేస్తూ ప్రళయమేఘాల జలధారలతో తడిసిన ప్రజలను రంజింపజేస్తూ ప్రకాశించింది. ఆ కొండ గొడుగుకు కృష్ణుని భుజమే దండము, అంటే కర్ర, శిఖరమే గుబ్బ.
క్రిందకు జారుతున్న నీటి బిందువులే ముత్యాల జాలరులు. గోపికల కడగంటి చూపులతో కూడిన చిరునవ్వుల జిలుగులే రత్నాల వెలుగులు. రాజీవాక్షుని చేనొక రాజీవము భంగి శైల రాజము మెరసెన్ రాజేంద్ర మీద మధుకర రాజిక్రియన్ మేఘరాజి రాజిల్లెగడున్. మహారాజా, కృష్ణుని చేతిలో పద్మంలాగానే ఆ పర్వతం ఉంది. పైన తొమ్మిదలు వరుసవలే మేఘ పంక్తి విలసిల్లింది. వడిగొని బలరిపు పనుపున నుడుగక జడి గురిసె నేడ హోరాత్రములా ఎడగోపజనులు బ్రతికిరి జడి దడియక కొండ గొడుగు చాటున నదిపా. ఇలాగా ఇంద్రుని ఆజ్ఞ చేత ఎడ తెరిపి లేకుండా ఏడు రాత్రులు ఏడు పగళ్ళు కూడా జడివాన కురిసింది. ఆ కొండ గొడుగు క్రింద ఏమాత్రమూ తడవకుండా గోపాలురంతా కూడా బ్రతికిపోయారు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం నమోస్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఓం శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. హరి ఓం తత్సత్.